అన్న ఇప్పుడు అందులో
ఒకసారి బ్రీఫ్ బ్రీఫ్గా బ్రీఫ్గా చెప్పండి.
ఇదే కరెక్ట్. బ్రీఫ్గా ఏం కాదు, ఏం కాదు, ఏ రాకేష్ ఇటా
ఈయన మా ఆడేం ఆడే మాట్లాడతారు.
కాదు, గోవర్ధన్ అన్న
మన లోగో ఇటు సైడ్ ఉందా బా?
గోవర్ధన్ అన్నావా? మళ్ళీ భవన్లో మాట్లాడి ఈడ ఆడ డబల్ డబల్ అవుతుంది.
అది మాకు ఇంపార్టెంట్ కొద్దిగా, ఎందుకంటే
వీళ్ళు ఈ పరిధులు కావచ్చు.
అన్న ఇక్కడ ఇది కంపల్సరీ ఇదే హైలైట్ అవుతుంది అన్న. బంజారా టీఎస్ పాట హైలైట్ అయింది కానీ
సరే,
రైట్, అది రైట్
అన్న కొంచెం ఇటు సైడ్ చూడాలి, ఒక వరుస ముందుకు వెళ్దాం.
రైట్ అన్న. నేను కరెక్ట్ ఉన్నాయి.
మూత మూత మీద పెట్టకండి, కొంచెం కింద, కొంచెం కిందికి, కొంచెం కిందిగా బా, ఫేస్ దగ్గర ఉన్నా, కిందికి కొంచెం కిందికి పెట్టు, కొంచెం కిందికి రెడ్డి సాబ్.
ఒక్క నిమిషం. మొన్న ఢిల్లీ హైకోర్టులో ఈడీ వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళ లాయరు కేసీఆర్ గారిని ఉద్దేశించి లిక్కర్ స్కామ్లో వారి ప్రమేయం ఉందన్నట్టుగా మాట్లాడిరని చెప్పి ఒక పదహారు ఛానల్స్, న్యూస్ ఛానల్స్ వాళ్ళు తప్పుడు వార్తను ప్రసారం చేసి కేసీఆర్ గారి ఇమేజ్ని దెబ్బతీసే విధంగా దుష్ప్రచారం చేశారు. సో దానికి సంబంధించి ఇవాళ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో పదమూడు న్యూస్ ఛానల్స్పై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందం. అదేవిధంగా ఇంకొక మూడు న్యూస్ ఛానల్స్ సంబంధించి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్, ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వేరే టీమ్స్ పై. ఒక పద్నాలుగేళ్ళు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణను తీసుకొచ్చిన నాయకుడిగా తెచ్చిన తెలంగాణలో రెండు సార్లు ప్రజల ఆశీర్వాదంతో ప్రభుత్వాన్ని నడిపి ప్రజలకు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించిన నాయకుడిగా, ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరున్నటువంటి కేసీఆర్ గారి ఇమేజ్ను దెబ్బతీయాలనే కుట్రతోని కొన్ని ఛానల్స్ చేసినటువంటి నిర్వాహకాన్ని బీఆర్ఎస్ పార్టీ పరంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇటువంటి ఫాల్స్ న్యూస్ను ప్రసారం చేసిన ఛానల్స్పై చర్య తీసుకోవాలని చెప్పి పోలీస్ అధికారులను కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కలిసి కోరడం జరిగింది. డెఫినెట్గా రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి ఇమేజ్ని కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇమేజ్ని కానీ దెబ్బతీసే విధంగా తప్పుడు వార్తలు ప్రసారం చేసే వారిపై ఖచ్చితంగా లీగల్గా, చట్టపరంగా, రాజ్యాంగంకి లోబడి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలో వాటి విషయంలో బీఆర్ఎస్ పార్టీ చాలా స్ట్రిక్ట్గా, స్ట్రింజెంట్గా పనిచేయాలని చెప్పి మా పార్టీ నిర్ణయం తీసుకున్నది. దానిలో భాగంగానే వాళ్ళు ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో నేను మీడియా ద్వారా మీడియా వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, ఇటువంటి తప్పుడు వార్తలు, దుష్ప్రచారాలు ఒక అద్భుతమైనటువంటి నాయకుడికి సంబంధించి ఇటువంటి పనులు, ఇటువంటి ప్రచారాలు చేయడం మంచిది కాదు. ఇటువంటి పద్ధతిని మానుకోవాలని చెప్పి కూడా సదరు మీడియా సంస్థలు నేను కోరుతా ఉన్నా. అనవసరంగా మీ టీఆర్పీ రేటింగ్ల కోసమో లేకపోతే కేసీఆర్ గారి ఇమేజ్ను, కేసీఆర్ గారి బ్రాండ్ను దెబ్బతీయడం ద్వారా మా ప్రత్యర్థులకు ఏదో పనికొస్తామని చెప్పి మీరు అనుకుంటే అది మీ భ్రమ అవుతుంది. అది ఆకాశం మీద ఉమ్మేసినట్టు అవుతుంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇటువంటి పద్ధతులను, ఇటువంటి చర్యల్ని మానుకోవాలని చెప్పి నేను సదరు మీడియా ఛానల్స్ అందరికీ కూడా హితవు పలుకుతా ఉన్నా. ఆల్మోస్ట్ ఆల్ మేము ఇచ్చినటువంటి ఈ పదహారు కంప్లైంట్స్కి సంబంధించి A B N news channel, E T V news channel, V six news channel, N T V news channel, I news channel, Amma news channel, B R K news channel, Dial news channel, Journalist Sai channel, Mike T V news channel, Nationalist Hub channel, Prime nine news channel, R T V news channel, Raj news channel, Red T V news channel, Wild Wolf Telugu news channel, ఈ పదహారు న్యూస్ ఛానల్కి సంబంధించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇక ముందైనా ఒక వార్తను ప్రసారం చేసే ముందు విధిగా దాంట్లో నిజమెంత, మంచెంత అనేటటువంటిది ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకొని వార్తలు ప్రసారం చేయాలి తప్ప మా నాయకుని ఇమేజ్ దెబ్బతీసే విధంగా, మా పార్టీ ఇమేజ్ దెబ్బతీసే విధంగా అటువంటి తప్పుడు వార్తలను ప్రసారం చేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే డెఫినెట్గా ఇండియన్ డెమోక్రసీలో మీరు ఫోర్త్ ఎస్టేట్ మీడియా, మీడియా ప్రతిపక్షం వైపు ఉండాలి తప్ప పాలక పక్షం వైపు ఉండకూడదు. ప్రజా సమస్యలు, ఈ ప్రాంత సమస్యలు, ఇక్కడి అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయే విధంగా డెఫినెట్గా ప్రతిపక్షాలకు కూడా సహకరించాలి, సహకారం అందించాలి ప్రజా సమస్యల్ని పరిష్కరించే విషయంలో, రాష్ట్ర అభివృద్ధి విషయంలో, ప్రజల సంక్షేమం విషయంలో. అంతే తప్ప ప్రతిపక్ష నాయకుల మీద పగబట్టినట్టుగా ప్రతిపక్ష నాయకులు ముఖ్యంగా తెలంగాణను తెచ్చిన కేసీఆర్ గారి బ్రాండును, వారి ఇమేజ్ను దెబ్బతీసే విధంగా ఇటువంటి వార్తలు ఎలాంటి నిర్ధారణ లేకుండా, అవి నిజాలు కాకుండా ఈ రకంగా ప్రసారం చేయడం అది మంచిది కాదు, భావ్యం కాదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మేము కోరుతూ ఉన్నాం, ఇటువంటి దుష్ప్రచారం చేయొద్దు, నిజమైనటువంటి వార్తల్ని ప్రసారం చేయాలని చెప్పి ఈ మీడియా ఛానల్స్ని కూడా నేను కోరుతా ఉన్నా. సో ఈరోజు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందం, మా ఖైరతాబాద్ నియోజకవర్గ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా మా రాష్ట్ర నాయకులు విప్లవ్ గారు, మా మాజీ చైర్మన్లు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, వాసుదేవ్ రెడ్డి గారు, మిగతా ఇతర మిత్రులతో కలిసి ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. Thank you.
అన్న ఒక్కసారి కంప్లీట్ కాపీ అన్న. ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది తీసుకో, ఇది పట్టుకో.
తీసేయి తీసేయి.